హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను హరిత. అన్నమయ్య జిల్లా కొత్త మంగపేటలో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అది రెండు రోజుల క్రితం నుంచి కూడా సంచలనంగా మారింది. ఒక తండ్రి రాసిన మరణ శాసనం అని కూడా మనం వార్తాపత్రికలో చదువుతూ ఉన్నాం. అయితే ఎందుకు ఈ హత్య చేశాడు అన్న నేపథ్యంలో తండ్రి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏముందంటే, ఆంజనేయ ప్రసాద్ అండ్ చంద్రకళ వాళ్ళిద్దరూ దంపతులు పని కోసం అని చెప్పి కువైట్లో ఉంటున్నట్టుగా, తన కూతుర్ని ఇక్కడ వాళ్ళ మరదలింట్లో ఉంచినట్టుగా చెప్తున్న సమాచారం ప్రకారం, అయితే వాళ్ళ మరదలింట్లో ఎవరైతే వాళ్ళ మరదలు యొక్క చిన్నమామగారంట ఆ ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరైతే చనిపోయారో యాభై తొమ్మిదేళ్ల వ్యక్తి, అతను ఎవరైతే ఆ పాపకి తాత వరుస అయ్యే వ్యక్తి కూడా ఆ ఇంట్లో ఉండడం జరుగుతుంది. అయితే పాప పిన్ని బాబాయ్ ఈ తాతయ్యతో కలిసి ఉంటున్న నేపథ్యంలో పాప ఎప్పుడైతే ఇంట్లో ఒంటరిగా ఉన్న సందర్భంలో ఇతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఆంజనేయులు యాభై తొమ్మిది సంవత్సరాల వృద్ధుడు ఆ అమ్మాయి మీద దారుణంగా లైంగిక దాడి చెయ్యబోయాడు. అయితే నేను పిన్ని పిన్ని అని అరవడంతో ఆ పిన్ని రావడం జరిగింది అని చెప్పి కూడా ఆ పాప చెప్పడం, ఆ పాప చెప్పిందని చెప్పి ఇక్కడ వీడియోలో ఆంజనేయ ప్రసాద్ వివరించడం జరిగింది. ఆ తాతయ్య ఏం చేశాడు అని అడిగితే, నా కాళ్ళు చేతులు కట్టేసి నా ప్రైవేట్ పార్ట్స్ దగ్గర టచ్ చేస్తూ నన్ను నోరు నొక్కేశాడు అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇలాంటి మాటలకి ఇంకా అంటే నేను ఇంకా పూర్తిగా మీకు వివరించలేకపోతున్నాను ఈ అంశాన్ని. అయితే ఈ మాటలకి గాను తండ్రికి విపరీతమైన కోపం వచ్చేసి తన కూతుర్ని ఈ రకంగా లైంగికంగా బాధపెట్టిన ఆ వృద్ధుడి పట్ల చర్యలు తీసుకోవాలన్న నేపథ్యంలో తన భార్యని ఇండియాకు పంపించి, కువైట్ నుంచి ఇండియాకు పంపించి అక్కడ పోలీసులకి ఫిర్యాదు చేయమని చెప్పగా పోలీసులు ఎవరు సరిగ్గా యాక్షన్ తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఈ పాప చెప్తున్న దాన్ని గాలికి వదిలేశారు, ఎవరు ఏమీ పట్టించుకోవట్లేదు, కనీసం పిలిచి మందలించలేదు అన్న నేపథ్యంలో ఈ చంద్రకళ అనే యువత ఎవరైతే ఉందో ఆమె భర్తకి ఆంజనేయ ప్రసాద్కి చెప్పడం జరిగింది, ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు, ఈ పోలీస్ వ్యవస్థ అంతా కూడా కనీసం పిలిచి మందలించడం కూడా జరగట్లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఈ బాలిక ఎవరైతే ఇప్పుడు లైంగిక ఆరోపణ, లైంగిక దాడి జరిగింది అని చెప్పి పాప అనుకుంటున్నాం మనం, ఈ పాప చెప్పిన నేపథ్యంలో ఆమె భర్త కువైట్ నుంచి ఎవరికి చెప్పకుండా ఒక నాలుగు రోజులు సెలవు పెట్టుకొని అక్కడి నుంచి వీళ్ళున్న ప్లేస్కి వచ్చి, ఆ అన్నమయ్య జిల్లాలో ఎక్కడైతే వీళ్ళు కొత్త మంగంపేటలో ఉంటున్నారో అక్కడికి వచ్చి ఆరు బయట నిద్రిస్తున్న ఆ వృద్ధుణ్ణి గట్టిగా ఒక పెద్ద రాడ్ తీసుకొని తల మీద కొట్టి చంపేయడం జరిగింది. అయితే ఇతను వచ్చినట్టు తెలీదు, వెళ్ళినట్టు తెలీదు, చంపేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఒక నాలుగు రోజుల తర్వాత పోలీసులు కూడా చనిపోయిన దాన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకున్నారు. అక్కడతో అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు, అయిపోయింది. అయితే తర్వాత ఏమైంది, మళ్ళీ ఈ కేసు ఎలాగైనా బయటకు వస్తుంది, దర్యాప్తులో తెలిసిపోతుంది అనుకున్నారో మరి ఏమనుకున్నారో కానీ మళ్ళీ తనే సొంతగానే ఒక వీడియో రిలీజ్ చేసి, నేను ఇలాగా ఆంజనేయుల్ని నేనే చంపాను, నేనే నా కూతురు మీద లైంగిక దాడి చేశాడు అన్న అభియోగంతో నేను ఉక్రోషం పట్టలేక చంపేశాను. సో ఈ వ్యవస్థల వల్ల కూడా నాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు, పోలీస్ వ్యవస్థని నిర్లక్ష్యం వల్లే నేను ఇలా చేయడం జరిగింది అని చెప్పి ఒక వీడియోని రిలీజ్ చేశాడు. పదమూడు నిమిషాల వీడియోని రిలీజ్ చేసి చట్టాన్ని తా నా చేతిలోకి తీసుకున్నందుకు మరి నాకెవరు న్యాయం చేయలేదు, నా పాపకి ఎవరు న్యాయం చేయలేదు, సో నేనే న్యాయం చేసుకోవాలనుకున్నాను, అందుకనే చంపేశానని చెప్పి వీడియో రిలీజ్ చేశాడు. ఓకే, తండ్రి కూతురు కోసం కష్టపడి కూతురు బాధ చూడలేక కూతురుని ఇలా లైంగికంగా వేధించినందుకు ఆ వృద్ధుడిని చంపేశారు అని అనుకుందాం. కానీ అనూహ్యంగా ఇంకొక వీడియో వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఇక్కడ ఎవరైతే ఆ వృద్ధుడికి సంబంధించిన పిల్లలు ఉన్నారో వాళ్ళేమంటారంటే, ఇది కుటుంబ తగాదాలతోనే చంపేశారు, దీనికి ఎలాంటి లైంగిక దాడి చేయలేదు అని చెప్పి ఇంకో వీడియో రిలీజ్ చేశారు. అదేం వీడియో అంటే అదే సేమ్ అదే వీడియోలో ఆ పాప కూడా చెప్తూ ఉంది, నా మీద ఎవరు లైంగిక దాడి చేయలేదు, అటు ఇటు వెళ్తుంటే తాతయ్య చేతులు టచ్ చేయని నాకు తప్ప నా మీద ఏమీ చేయలేదు అని చెప్పి ఇక్కడ చెప్పడం కూడా జరుగుతుంది. అయితే మరి ఈ అంశంలో పాత తగాదాలతో ఆ చంద్రకళే కావాలని ఆంజనేయుల్ని తన భర్తతో చంపించేసింది, అక్కడికి పంపించి అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు ఆ వృద్ధుడి తరపు నుంచి. అసలు నా భర్త వెళ్ళడం నాకు తెలియదని చెప్పి చంద్రకళ చెప్తుంది. ఆ పాప ముందు నన్ను ఇక్కడ పట్టుకున్నాడు తాతయ్య, అక్కడ పట్టుకున్నాడు అని చెప్పిన పాప కూడా మరి ఇప్పుడు రిలీజ్ అయిన వీడియోలో టచ్ చేయలేదు, అంటే నన్నేమి చేయలేదు, నేను అటు ఇటు వెళ్తుంటే నాకు తాతయ్య చేతులు తగిలినాయి అని చెప్పి ఇంకో కోణాన్ని పాప చెప్తున్న వీడియోని రిలీజ్ చేశారు. మరి అయితే మొత్తం ఈ ఘటనలో పాపని లైంగికంగా దాడి చేశాడా, పాప మీద నిజంగా లైంగిక దాడి జరిగిందా, లేకపోతే లైంగిక దాడి జరిగింది అని ఆ భార్యే ప్రేరేపించి భర్తతో హత్య చేయించిందా? ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయాలు ఏంటంటే, ఒక చిన్న పాప ఇలా లైంగికంగా దాడి చేశాడు అన్న అంశాలు ఆ పాపకి తెలియవు కదా. అంటే ఎలా చెప్తుంది, తనకు తెలియకుండానే చెప్పలేదు కదా. ఒకవేళ జరిగింది కాబట్టే పేరెంట్స్కి చెప్పుకుంది అని అనుకోవచ్చు. అయితే మరి చంద్రకళ పాత తగాదాలతోనే భర్తను పంపించి చంపించేసింది అనడానికి అసలు తన భర్త ఆ వీడియోలో నేను ఇక్కడికి వచ్చినట్టు కానీ వెళ్ళినట్టు కానీ ఎవరికి నేను చెప్పలేదు అని అంటున్నాడు. అయితే మరి భార్య ఒక్కదానికే తెలుసా అంటే ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి. మరి ఈ అంశంలో అసలు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పుడైనా పోలీసు వ్యవస్థలు కరెక్ట్గా పనిచేస్తే పూర్తి వివరాలు బయటకు వస్తాయి అనిపిస్తుంది. అంటే ఇక్కడ వ్యవస్థలు ఫెయిల్ అవ్వడం వల్ల ఇలాంటివి చట్టాలను చేతుల్లోకి తీసుకుంటున్నాము అని చెప్పి ఇప్పుడు వాళ్ళ ఆంజనేయ ప్రసాద్ ఇంతకుముందు ఏదైతే చెప్పాడో నిజంగానే చట్టాలు ఫెయిల్ అవడం వల్లే కదా. ఒకవేళ ఆ పోలీసులు కనుక యాక్షన్ తీసుకొని ఉండుంటే ఆ వృద్ధుడు బతుకుండేవాడేమో. ఇప్పుడు ఇప్పుడు ఇతను కూడా చట్టాలని చేతిలోకి తీసుకొని ఇలా హత్య చేసి జైలుకి వెళ్ళాల్సినంత అవసరం ఉండదు కదా. సో మరి ఇక్కడంతా ఎక్కడ చూసినా కూడా పరోక్షంగా ప్రభుత్వాలు పని కల్పించలేక ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి ఫస్ట్ దశలో. రెండో దశలో మరి ఇక్కడ ఈ పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయింది. సో మరి ఈ వ్యవస్థలు అనేవి కరెక్ట్గా ఉంటే, అధికారులు అనేవాళ్ళు కరెక్ట్గా పనులు చేస్తే సామాన్యులకి ఎలాంటి పరిస్థితులు అయితే రావు. సో